హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని
Balaji handlooms నుంచి cotton sarees చూపిస్తున్నానండి. కొన్ని ఆఫర్స్లో కూడా ఉన్నాయి cotton sarees.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు sarees, cotton sarees, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు Balaji handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాపుకు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నారు Balaji handlooms అండి. మనది వచ్చేసరికి మా కంపెనీ హోల్సేల్ అండ్ ప్రొడక్షన్ అనమాట. ఇప్పుడు మనం వచ్చేసరికి ఈ వీడియోలో వచ్చేసరికి కంప్లీట్ కాటన్ చీరలు, పెట్టుబడులకు కానీ డైలీ వేర్కి కానీ మీడియం రేంజ్, వయసుకు సంబంధం లేదు. మనం చూపించే ఏ రకమైన సరే వయసుకు సంబంధం లేదు. చిన్న వయసు కట్టచ్చు, పెద్ద వయసు ఎలాంటి వాళ్ళకైనా సరే కాటన్ చీర మొత్తం ఈ వీడియో చకచక చూసేద్దాము. మన అడ్రస్ అంతా లొకేషన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఏదైనా వాట్సాప్ చేస్తే మన లొకేషన్ పెడతాము, మీరు చకచక వచ్చేయచ్చు. మనం చూస్తున్నది మంగళగిరి కాటన్లో మీకు చెక్స్ ప్యాటర్న్ అనమాట. ఇందులో checks, plain, different different patterns వస్తుంది. చెక్స్లో కూడా మనకు వచ్చేసరికి డిఫరెంట్, మీకు ఒక ఒక జస్ట్ ఒక శాంపుల్ చెక్ చూపిస్తాను. ఇది టామ్ చెక్ అంటారు. చీర మొత్తం చెక్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అనమాట. ప్రతి దానికి బా మ్యాక్సిమం బార్డర్ మ్యాచింగ్తోనే విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది. పళ్ళు కూడా కలర్ కూడా మీకు విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది, విత్ పళ్ళు బ్లౌజ్. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుందండి. చెక్స్లో కూడా ఏంటంటే గళ్ళు ఒక గడి చూపిస్తాను అనుకుంటారా? లేదండి. ఇందులో వచ్చేసరికి నెంబర్ ఆఫ్ చెక్స్ అండి. చెక్స్లో నెంబర్ ఎన్ని కావాలంటే రకాలు. సుమారుగా నా దగ్గర అయితే కనుక ఒక ఫార్టీ టు ఫిఫ్టీ టైప్స్ ఉంటుందండి. మనకు రెగ్యులర్గా తయారవుతూ ఉంటుంది. ఈ టైప్ చెక్స్ మీకు ఏదన్నా కావాలన్నా సరే ఒకే కలర్ రెడీ చేసుకోవచ్చు, ఎన్ని అయినా రెడీ చేసుకోవచ్చు. క్వాంటిటీగా నేను అరేంజ్ చేసి సెట్ చేస్తాను, డౌటే లేదండి. మీకు టైం టైం ఉంది అంటే కనుక సేమ్ అదే ఐటమ్ మనం బీమ్ బీమ్ రెడీ చేసుకొని శుభ్రంగా రెడీ చేసుకోవచ్చు. ఇవన్నీ హ్యాండ్లూమ్స్ కాదండి, బట్ క్వాలిటీ అయితే కనుక మనకి కంప్లీట్ హ్యాండ్లూమ్ మన మంగళగిరి మన తయారీ అనమాట. మెటీరియల్ మొత్తం జరీ కానీ మొత్తం మనం వచ్చి చేయించుకునేది. సో దీని ప్రైజింగ్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి. కొంచెం హెవీ ఏదైనా కాస్ట్ ఎక్కువ మీరు క్వాంటిటీ ఎక్కువ తీసారంటే కొంచెం రేట్ తగ్గించి కూడా ఇస్తాను. ఇది ఏంటంటే క్వాలి కొంచెం హెవీ ఐటమ్ కాబట్టి చాలా లీస్ట్ మార్జిన్ చేస్తాం. క్వాంటిటీ పరంగా అయితే కనుక మీకు రేట్ ఇంకా రీజనబుల్గా వస్తుంది. మీరు ఇక్కడికి వచ్చినా సరే మీకు ఈ ఐటమ్ అయితే కనుక మీకు రేట్ చాలా రీజనబుల్గా ఇస్తాం. ఇది ఇందాక మీకు చెక్స్ చూపించే కదండి, సో ఇప్పుడు ప్లెయిన్ చూపిస్తున్నాను మీకు. ఇందాక చెక్స్లో దాంట్లో కలర్స్ అనమాట. ప్లెయిన్లో వచ్చేసరికి ఇవన్నీ ప్లెయిన్లో కలర్స్. చెక్స్ అయినా ప్లెయిన్ అయినా సరే మనకి రేట్ అయితే కనుక మొత్తం ఒకటి రేట్ వస్తుందండి, మీకు ఏం కాస్టింగ్ ఏం మారదు. సో ఇది వచ్చేసరికి మీకు ఎన్ని ప్లెయిన్లో శాంపిల్ కలర్స్ అనమాట. ఇవన్నీ మీకు కలర్స్ కూడా మనకి మారుతూ ఉంటుంది. ఇది మీకు కావాలంటే ఒకే కలర్ మనకి ఎన్నైనా రెడీ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ప్రైజింగ్ అయితే బోత్ సేమ్ అనమాట. ఇప్పుడు మనం చూస్తే మంగళగిరి పట్టులోనే జరీ బార్డర్ వస్తుంది అండ్ చెక్స్ బార్డర్ వస్తుంది అనమాట. అంటే సన్న మినీ చెక్ వస్తుంది. అండ్ వీవింగ్ కూడా ఇది కొంచెం హెవీ వీవింగ్ అండి. ఇదేమో గెట్నాథ్ వస్తుంది. పళ్ళు వచ్చే కాంట్రాస్ట్గా వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక ఇది ఇప్పుడు చూపించే ప్రతి దాంట్లో మ్యాక్సిమం మీకు రన్నింగ్లోనే వస్తుంది. ఇదైతే గెట్నాథ్ థిక్ డెంట్ అనమాట. ఎందుకంటే మీకు నేత గెట్నాథ్ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది గెట్నాథలు చాలామంది ఇష్టపడతారు. సో ఆ గెట్నాథలు ఇష్టపడే వాళ్ళకి ఈ ప్యాటర్న్స్లో బాగా సెట్ అవుతుంది అనమాట. ఈ ఏ స్టైల్ అయినా సరే మీకు చూపించే ఇప్పుడు మూడు నాలుగు రకాలు చూపిస్తాను ఇదే స్టైల్లో. సో అందులో ఏ ప్యాటర్న్ అయినా సరే మనకి అన్ని గెట్నాథలు అనమాట. ఇది వచ్చేసరికి మీకు ఇక్కతలాగా వస్తుంది, చెక్స్ వస్తుంది, అండ్ సెల్ఫ్ స్లబ్ వస్తుంది. ఒక్కొక్కటి డబల్స్, సింగిల్స్, కలర్స్, కాంబినేషన్స్ ఏ ఉన్నా సరే మనకి వచ్చేసరికి మొత్తం గెట్నాథలో వస్తుంది. గెట్నాథ వల్ల ఉపయోగం ఏంటంటే చీర కొంచెం లైఫ్ ఎక్కువ వస్తుంది అనమాట. వారి కాస్టింగ్ కూడా కొంచెం పెరుగుతుంది. ఇవన్నీ జరీ బార్డర్ వస్తుంది, హెవీగా వస్తుంది. దీని కాస్టింగ్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. ప్యూర్ కాటన్, ప్రతిదానికి బ్లౌజ్ రన్నింగ్లో వచ్చేస్తుంది. ఇవన్నీ శాంపిల్ కలర్స్. మళ్ళీ దీంట్లో మనకి కలర్స్ వస్తుంది, దీంట్లో కలర్స్ వస్తుంది, అలా కలర్ సెట్ మారుతూ ఉంటుంది అనమాట. మీకు అన్నీ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ కాటన్ మీద కలంకారీ ప్రింట్స్, ఆర్ఎల్స్ కలంకారీ కాటన్ అనుకోవచ్చు. బట్ వచ్చేసరికి మనకి ప్రింటింగ్ అయితే కానీ మన ప్రింటింగ్ మన మంగళగిరి ప్రింటింగ్ అనమాట. సో ఇది వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. ఇది పళ్ళు డిజైన్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇదిగోండి పళ్ళు డిజైన్, ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మ్యాక్సిమం మీకు లైట్ కలర్ మ్యాచింగ్స్ వస్తుంది బ్లౌజులు వచ్చేసరికి. ఎందుకంటే కలంకారీ స్టైల్ అలా అయితేనే మనకి కాంట్రాస్ట్ లుక్ కానీ మోడల్ కానీ బాగుంటుంది. ఇవన్నీ మీకు వచ్చేసరికి మీకు కలంకారీలో ప్రజెంట్ నేను చూపించే బుద్ధుడి బొమ్మలు చూపిస్తున్నాను. ఎందుకంటే యాక్చువల్ బుద్ధుడి బొమ్మలు ఇదివరకు బాగా వాడారు, మధ్యలో బాగా ఆపారు. బట్ ఇప్పుడు చాలా మళ్ళీ హెవీగా అడుగుతున్నారు, మళ్ళీ బుద్ధుడి బొమ్మలే మళ్ళీ రెగ్యులర్గా అడుగుతున్నారు. సో అందుకని మీకు బుద్ధుడి బొమ్మలు కొన్ని ఎక్కువ చూపిస్తున్నాను. ఇలా ఏనుగు బొమ్మలు కానీ బుద్ధుడి బొమ్మలు అంటే కలంకారీ టేస్ట్ ఫుల్ అసలు యాక్చువల్ కలంకారీ అంటే కలంకారీ టేస్ట్ ఎలా అవుతుందో అయినా మీకు ఆ డిజైన్స్ మొత్తం చూపిస్తున్నాను. ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్ అనమాట. మీకు శాంపుల్ అయితే కనుక మనకి రెగ్యులర్గా వందల్లో చీరలు ఉంటుంది మన దగ్గర. ఎప్పుడైనా సరే మీకు రెడీగా సెట్ చేసుకోవచ్చు. దీని కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక నెంబర్ ఆఫ్ కలర్స్ కాంబినేషన్స్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు సిక్స్ ఫిఫ్టీ పడుతుంది అండ్ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. రెండు రకాల క్వాలిటీ ఉంటుంది. సో క్వాలిటీస్ బట్టి మనకు కొంచెం కాస్టింగ్ మారుతూ ఉంటుంది. ఎందుకంటే ఫినిషింగ్ ఎయిటీస్ కౌంట్ సిక్స్టీస్ కౌంట్ అని చెప్పారు కదా. సో కలంకారీలో కూడా మీకు ప్రింటింగ్ని బట్టి మీకు కొంచెం కాస్టింగ్ మారుతూ వస్తుంది అనమాట. దీంట్లో అయితే మీకు కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ ఇక్కత్ డిజైన్స్ కానీ బొమ్మల డిజైన్లు కానీ, ఫ్లోరల్స్ కానీ అన్ని కలర్స్ చూపిస్తున్నాను. మీకు ఇందులో ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్లు తీయండి, మ్యాక్స్ మ్యాక్స్ స్క్రీన్ షాట్లు తీసి మెసేజ్లు చేయండి. సో కాల్స్ చేస్తుంటారు కాబట్టి కొంతమంది రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పేసి కింద కమెంట్స్ పెడుతున్నారు. కాల్స్ ఎక్కువ కాల్స్ వచ్చేసి ఎక్కువ అటెంప్ట్ చేయలేం కాబట్టి మెసేజ్ అయితే కనుక కొంచెం లేట్ అయినా కానీ మీకు రెస్పాండ్ అవుతాము. సో రెస్పాండ్ అవ్వలేదు అనుకోవద్దు, బట్ మీరు కొంచెం మళ్ళీ ఒకసారి పింగ్ చేస్తే కనుక మీ రెస్పాన్స్ ఖచ్చితంగా వస్తుంది, అది ఫుల్ గ్యారంటీ అనమాట. మనం చూస్తే మంగళ ప్యూర్ కాటన్లో టెంపుల్ బార్డర్ అండ్ స్ట్రైప్ వస్తుంది, చెక్ బార్డర్ చెక్ వస్తుంది. చీర మాత్రం కంప్లీట్ బేబీ పింక్ కాంబినేషన్ అనమాట. దీనికి వచ్చే పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది, అలా పళ్ళు లైన్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చి రన్నింగ్లో వస్తుంది. శారీ ఎలా అయితే ఉందో అదే స్టైల్ బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. ఇది సిక్స్ ట్వంటీ మీటర్ కట్ వస్తుందండి. So sari with blouse running blouse వస్తుంది. దీంట్లో వచ్చి ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్. దీంట్లో సిల్క్ మిక్సింగ్ అనేది ప్యూర్ కాటన్. జరీ బార్డర్ లేకుండా ఎవరైతే ఇష్టపడతారో గుచ్చుకోవడానికి పెద్దవాళ్ళు అంటారు, ఆర్ మీడియం ఏజ్ ఎవరైనా ఎవరైతే ఇష్టపడతారో సో అలాంటి వాళ్ళ కోసం ఈ మోడల్ అయితే కనుక ఎక్స్క్లూజివ్ మోడల్ అనేది బాగుంటుంది. దీనిలో వచ్చేసరికి pink, orange, yellow combination, black, purple, ఇంకా కలర్స్ అయితే కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇందులో అయితే కనుక number of colours, magenta combination, ఇవైతే మీకు మల్టిపుల్స్ ఉంటుందని ప్రతిదీ మీకు ఎన్ని కావాలంటే అన్ని రెడీగా దొరుకుతుంది. ఎందుకంటే ఇది ఐటమ్ అయితే కనుక క్వాంటిటీ మన ఓన్ ప్రొడక్షన్ కాబట్టి క్వాంటిటీ ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీగా ఉంటుంది. ఏదన్నా అయిపోయినా కదా మీకు టూ త్రీ డేస్ మనకి అరేంజ్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే కనుక దీంట్లో లిమిటెడ్గా ఒక టెన్ టు ట్వెల్వ్ కలర్స్ వస్తుంది. మీకు ఆ కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. సో ఆ కలర్స్ని బట్టి మనకి మల్టిపుల్స్ దొరుకుతుంది. ఇదిగోండి అన్నీ మీకు డబల్స్, త్రిబుల్స్, అన్ని మల్టిపుల్స్. ఒక్కోటి మనకి ఒక్కో ఒక్కో ఆర్డర్ని బట్టి ఒక్కోటి రంగుకి నాలుగు, రంగుకి ఐదు మనకి ప్రాసెసింగ్ని బట్టి రెడీ చేసుకుంటూ వస్తాము. దీనిలో ఇంకా ఇంకో కొత్త కలర్ అనమాట మీకు వచ్చేసరికి మెరూన్ షేడ్లో ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్. ఇవన్నీ క్వాంటిటీ అనమాట. మనకి ఎప్పుడైనా రెగ్యులర్ దొరుకుతుంది. ఏదైనా పెట్టుబడులు కావాలన్నా కానీ, ఏదైనా డిఫరెంట్గా కావాలన్నా ఈ ఐటమ్ అయితే కానీ మీకు డిఫరెంట్గా దొరుకుతుంది. ఇవన్నీ కలర్స్ మీకు మొత్తం మీకు అప్రాక్స్గా అయితే కనుక five eight nine eleven to eleven colours దాకా చూపించాను, లెవెన్ టు ట్వెల్వ్ కలర్స్ చూపించాను. రెగ్యులర్గా మనకి ఒక టూ త్రీ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. కలర్ చార్ట్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది శారీ విత్ బ్లౌజ్. వస్తుంది మనకి ప్యూర్ కాటన్ మీద ఇందాక చెక్స్ టైప్ చూసాం కదా, ఆ చెక్స్ వాటి మనకి ప్రింట్ వేపిస్తుంది అనమాట. చూస్తే సన్న ప్రింట్లు కానీ ఆల్ ఓవర్ ప్రింట్లు కానీ ప్రింట్స్ అయితే కనుక మారుతూ ఉంటుంది. ఈ సన్న ప్రింట్స్ అయితే కనుక బుట్టి స్టైల్, పళ్ళు అయితే ఉంది పళ్ళు లైన్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే కనుక లైన్స్ అలానే బార్డర్ మ్యాచింగ్ అయితే ఉంది. అదే మనం ఇందాక ప్లెయిన్ చీరలు ఏదైతే చూపించామో అదే ప్లెయిన్ చీరల మీద మనకి ఇందాక తక్కువ కలర్స్ చూపించాం కదా, ఎందుకంటే మొత్తం ప్రింటింగ్ మ్యాక్సిమం వెళ్ళిపోతుంది. సో ఆ ప్రింటింగ్ కాన్సెప్ట్ మనం చూపించుకుంటూ వచ్చాము. దీంట్లో అయితే కనుక మనకి ఇదిగోండి పెద్ద బార్డర్ కూడా ఒక మీకు ఫోర్ ఫైవ్ sarees ఉన్నది. మీకు మొత్తం మీకు ప్రజెంట్ ఆఫర్ స్టైల్లోనే పెట్టేస్తున్నాను. ఇది ఇదే రేట్లో ఇచ్చేస్తాను, మీకు ఎక్స్ట్రా కాస్టింగ్ అని తీసుకోవట్లేదు మీకు దీనికి. ఇదైతే మొత్తం మొత్తం ప్లెయిన్ బార్డర్స్ అనమాట. యాక్చువల్గా అయితే మొత్తం ప్లెయిన్ బార్డర్స్, బట్ ఆ పెద్ద బార్డర్లు అయినా సరే మీకు ఇదే వీడియోలో బుక్ చేసుకుంటే కనుక మీకు అదే రేట్కి ఇచ్చేస్తాను. దీంట్లో వచ్చేసి మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ మారుతూ ఉంటుంది, కలర్స్ కాంబినేషన్స్ అన్నీ మారుతూ ఉంటుంది అనమాట. దీంట్లో వచ్చేసరికి మీకు లైట్ కలర్స్ ఎక్కువ ఉంది, ఎందుకంటే ప్రింట్ కనపడాలి కాబట్టి లైట్ కలర్స్ ఎక్కువ ఉంటుంది. సో లైట్ కలర్స్ మీద మనం డార్క్ ప్రింట్స్ అయితే కనుక నెంబర్ ఆఫ్ లుక్ బాగుంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. పెద్ద బార్డర్ అయితే కనుక ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. బట్ మొత్తం కలిపి నీకు మీకు ఎయిట్ హండ్రెడ్గా ఇచ్చేస్తాను. ఏ చీర అయినా సరే శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ప్రతిదీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బాగుంటుంది చీర. ఇది కూడా వచ్చి మళ్ళీ ప్యూర్ కాటన్లో ఇక్కత్ డిజైన్ అనమాట. మీకు మీడియం రేంజ్లో పెట్టుబడులకు కానీ డైలీ వేర్కి అయితే కానీ ఎక్సలెంట్ ఐటమ్ అండి. ఫుల్లీ వాషబుల్, వాషింగ్ మిషన్ వేసుకుని కొంచెం డ్యూరబిలిటీ తగ్గిద్దో కానీ మీకు లైఫ్ ఏం తగ్గదు. దీనిలో వచ్చేసరికి మీకు చీర మొత్తం ఈ డిజైన్ వస్తుంది, లావెండర్ స్టైల్. బా కాంట్రాస్ట్గా మీకు పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది అనమాట. ఈ స్టైల్ ఏదైనా సరే మీకు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మీకు ఆ స్టైల్లో వస్తే మీకు కలర్స్ ఉంటుంది అనమాట. ఇవన్నీ మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఇక్కత్ డిజైన్లో కూడా. దీంట్లో కూడా ఇక్కత్లో కూడా మీకు వీవింగ్ మార్చుకుంటే రెండు మూడు స్టైల్ ఇక్కత్తులు వస్తుంది. సో ఇక్కత్తులు ప్యాటర్న్స్ని బట్టి మనకి మారుతూ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ వచ్చేసరికి మనకి pure cotton, hundred percent cotton అనమాట. సిల్క్ మిక్స్ అనేది ఉండదు. మీకు రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకున్నా కానీ బాగుంటుంది. అండ్ ఇదైతే కనుక మీకు ఎయిటీస్ కౌంట్ అండి, మీకు సిక్స్టీస్ కౌంట్ ఏం కాదు. వీవింగ్ కానీ మీకు యాన్ కానీ మొత్తం మంగళగిరి యాన్ కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. దీని ప్రైజింగ్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. కొంచెం ఏదైనా క్వాంటిటీ ఎక్కువైతే కనుక ఇంకా రేట్ తగ్గిస్తానండి. ఇంకా కొంచెం క్వాంటిటీ అయితే కనుక రేట్ తగ్గిస్తాను. మీకు ప్రజెంట్ అయితే కనుక మీకు శ్రావణం స్టార్టింగ్ సేల్లో మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. సేమ్ ఐటమ్కి ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. Complete cotton item. ఇది వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ కాటన్లో నిజాం బార్డర్ చీర అనమాట. చీర అంతా ఫుల్ ప్లెయిన్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్. ఒక సైడ్ పెద్ద బార్డర్ నిజాం బార్డర్ వస్తుంది, ఇంకో సైడ్ చిన్నది వస్తుంది అనమాట. చీర అంతా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు సెల్ఫ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. పళ్ళు అయితే కనుక జెరీ లైన్స్ పళ్ళు. మీకు ప్రతి చీరకి జెరీ లైన్స్ పళ్ళు చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. జెరీ మొత్తం నిండుగా కనపడుతుంది. ఇది మీకు మీడియం షేడ్ కాబట్టి కొంచెం డార్క్ లైట్గా కనపడుతుంది. బట్ డార్క్ షేడ్స్లో వచ్చేసరికి ఇంకా క్లియర్గా నిండుగా కనపడుతుంది. దీంట్లో వచ్చేసరికి లిమిటెడ్గా వచ్చేసరికి పది రంగుల కలర్ చార్ట్ వస్తుంది. పది కాదు ఒక ఫిఫ్టీన్ కలర్స్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట. సో ఫిఫ్టీన్ కలర్స్ కూడా మనకి రెగ్యులర్గా రెడీ చేసుకోవచ్చు. అండ్ ఐటమ్ అయితే కనుక ఎయిటీస్ కౌంట్లో ప్యూర్ కాటన్ ఐటము. దీంట్లో మనకి కలర్స్ కాంబినేషన్స్ కూడా మంచిగా ఉంటుంది. అండ్ ఇందులో బెంటెక్స్ బార్డర్ కానీ అండ్ నిజాం బార్డర్ కానీ రెండు రకాల బార్డర్లు వస్తుంది. ఏ బార్డర్ అయినా సరే లుక్ బాగుంటుంది. జనరల్గా వైట్ చీర చాలామంది అడుగుతారు కొంత కొన్ని ట్రెడిషన్స్కి. సో వైట్ కూడా దీంట్లో రెడీ అవుతుంది. White, black, yellow and red, ఇన్ని traditional colours and traditional combinations అనమాట. ఇది బ్లాక్ వచ్చేసరికి బెంటెక్స్ బార్డర్ అండ్ దీంట్లో ఇంకా రెడ్, మెరూన్, ఇంకొక టూ త్రీ కలర్స్ మిస్సింగ్ అనమాట. సో అయిపోయినాయి, మళ్ళీ రెడీ అవుతూ ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి పదమూడు వందల యాభై రూపాయలు పడుతుంది. Pure cotton item. But present వచ్చేసరికి పదకొండు వందల రూపాయలు పడుతుంది, లెవెన్ హండ్రెడ్ ఓన్లీ. ఇది ప్యూర్ కాటన్లో నిజాం బార్డర్ ఐటమ్.